స్కూల్, కళాశాలల్లో నాయకుల శిల్పాలు లక్కీ పోర్ట్లో చూడండి. తిరున్ను మురుగా భక్తుడు, స్వాతంత్ర్య వీరుడు చసుంబోన్ ముత్తురామల్ లింగత్తివీరోడ్ 115వ పుట్టిన రోజు అక్టోబర్ 30న వస్తోంది. మా లక్కీ పోర్ట్లో 12 అంగుళాల మట్టి లింగదేవితో శిల్పం ఉంది. ఇలైంగర్లపై ఉన్న ఊహలను ఒక పురోగతి మార్గాన్ని తీసుకెళ్లడానికి అధ్యక్షుడు మరియు శాస్త్రవేత్తలు ముందుగా చేయండి. విజయాన్ని అందిస్తున్న ఆశయం అని చెప్పి స్థాపించిన మా దేశ తండ్రి మహాత్మా గాంధీ అప్పలోటి తమిళన్వావు సితాంబరానార్ పండిస్తున్న నేషనల్ యువ దినోత్సవంతో నాయకుడైన వివేకానందు, ఆయనకు స్వస్థుడు శ్రీరామకృష్ణ పరమహంసార్ ఉన్నారు. సెల్విక్కనిచ్చిన కార్మివీర్ కమరాజర్ చెత్తున్న వంట కార్యక్రమానికి నేతలు భారత్ రాజ్న రామచంద్రన్ మరియు సెల్విజే జయలలిత ఆమ్మ. పాఠశాలలు మరియు కళాశాలలకు సమస్యలు కలిగించినందుకు ఈ విధంగా మీరు నాయకుని హాల్లో ఒక శిల్పాన్ని ఇవ్వవచ్చు. ఈ రకమైన సమస్త ప్రాడక్ట్స్ను మీరు లక్కీ పాట్ వెబ్సైట్లో కూడా కొనవచ్చు.